నమస్తే జనం న్యూస్ కి స్వాగతం బుల్టెన్ల ముందుగా హెడ్లైన్స్ ఆర్థిక అభివృద్ధికి ఎంఎస్ఎంఈ రంగం కీలకమన్న ప్రధాని నరేంద్ర మోడీ నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుకే పోలవరం పోలవరం ప్రాజెక్ట్ పై మంత్రి నిమ్మల మంత్రి లోకేష్ త్వరలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సీ నోటిఫికేషన్ బడ్జెట్ అనంతర వెబినార్ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంఎస్ఎంఈ రంగాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వం నిబద్ధతను ఎత్తి చూపారు ఆర్థిక ఊపును నిలబెట్టడానికి సంస్కరణలు ఆర్థిక క్రమశిక్షణ పారదర్శకత మరియు సమ్మలిత వృద్ధిని ఆయన నొక్కి చెప్పారు అంతర్జాతీయ భాగస్వామ్యాలను ఉపయోగించుకోవాలని తయారీదారులను మోడీ కోరారు మరియు ఆర్థిక సవాళ్ళను అధిగమించడంలో భారతదేశ వృద్ధిని వేగవంతం చేయడంలో మరియు పోటీ తత్వ ప్రపంచ ఆటగాడిగా దానిని నిలబెట్టడంలో స్వలంబన మరియు సంస్కరణల ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు कई सेक्टर्स ऐसे हैं जहां एक्सपर्ट्स ने भी जितनी अपेक्षाएं की थी उससे बड़े कदम सरकार ने उठाए और अपने बजट में देखा है मैन्युफैक्चरिंग और एक्सपोर्ट को लेकर भी बजट में महत्वपूर्ण फैसले किए गए हैं साथियों आज देश एक दशक से भी ज्यादा समय से सरकार की नीतियों में इतनी कंसिस्टेंसी देख रहा है बीते दस वर्षों में भारत ने लगातार रिफॉर्म्स फाइनेंशियल डिसिप्लिन ट्रांसपेरेंसी और इंक्लूसिव ग्रोथ को लेकर अपनी प्रतिबद्धता दिखाई है कंसिस्टेंसी और रिफॉर्म्स का एश्योरेंस एक ऐसा बदलाव है जिसकी वजह से हमारी इंडस्ट्री के भीतर नया आत्मविश्वास आया है मैं मैन्युफैक्चरिंग और एक्सपोर्ट से जुड़े प्रत्येक स्टेक होल्डर को ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రకటించారు శాసనమండలిలో వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నకు లోకేష్ సమాధానం ఇచ్చారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డెబ్బై శాతం టీచర్ పోస్టుల భర్తీ టీడీపీ హయాంలోనే జరిగిందని లోకేష్ గుర్తు చేశారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాగా డిఎస్సి పైనే తొలి సంతకం చేశామని అందులో భాగంగానే ఇప్పటికే టెక్ కూడా నిర్వహించామని లోకేష్ వివరించారు ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత తమదని స్పష్టం చేశారు గత ప్రభుత్వం ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక డిఎస్సి కూడా వేయలేదు ఎందుకు వేయలేదు వాళ్ళ సమాధానం చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష డిఎస్సీ విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు చూస్తే అధ్యక్ష రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశారు అధ్యక్ష దాంట్లో అధ్యక్ష తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేస్తుంది జరిగింది అధ్యక్ష అంటే డెబ్బై శాతం టీచర్ పోస్టు నియామకం ఒక తెలుగుదేశం పార్టీ ఆయాంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డిఎస్సీ పైన తొలి సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష దాంట్లో భాగంగా రెండు ఏడు ఇరవై నాలుగుకి టెట్ నిర్వహిస్తాం జరిగింది నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అప్లై చేశారు దాంట్లో మూడు లక్షల అరవై ఎనిమిది వేలు మంది అపేర్ అయ్యారు లక్ష ఎనభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే మూడు పది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పది ఇరవై నాలుగు వరకు టెట్ కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో మార్చ్ నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష విచిత్రం ఏంటంటే నాకు చేసిన రెండు ప్రశ్నలు ప్రతిపక్ష పార్టీలు కానీ వాళ్ళు చేసిన ప్రశ్నల మీద చర్చించడానికి సిద్ధంగా లేకపోతే నిజంగానే చాలా చాలా బాధకరం ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకోవాలని పోలవరం ఎత్తు తగ్గించే ప్రసక్తే లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి నిమ్మల రామారాయుడు సమాధానమిచ్చారు చంద్రబాబు నేతృత్వంలో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుకే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామన్నారు రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాలకు పోలవరం నీటిని తరలించి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు పోలవరం ప్రాజెక్ట్ ఉందో ఆ రోజు ఎన్నికల సమయానికి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే కనుక రెండు వేల ఇరవైకే ప్రాజెక్టు పూర్తయి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష అటువంటి పోలవరం ప్రాజెక్ట్ ను ముంచేసినటువంటి వాళ్ళు అదే విధంగా వంద శాతం పూర్తయినటువంటి డయాఫ్రామ్ వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టు కి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఈ రోజు పోలవరం గురించి పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష అందులో పర్టికులర్ గా ఏదైతే పోలవరం ఎత్తు ఏదైతే ఉందో మరి మనకేదో నోరుంది కదా అని వచ్చినటువంటి అబద్ధాలను పదే పదే చెప్పడం ఏదైతే మనకి అవినీతి పత్రిక ఉంది కదా అని రోజు వ్యాసాలు రాసుకోవడం కాదు అధ్యక్ష నేను ఈ సభ ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్తూ ఉన్నా పోలవరం ఎత్తు ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్లని గాని పోలవరం ఎత్తు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్లని గాని పోలవరంలో ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేజ్ అని గాని రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల ముందు వరకు కూడా ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నా ఈ రోజు రెండు వేల పంతొమ్మిది మే నెల ముందు వరకు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఫేజ్ లేదు సెకండ్ ఫేజ్ లేదు ఫార్టీ వన్ అని లేదు ఫార్టీ ఫైవ్ అని లేదు ఓన్లీ పోలవరం ప్రాజెక్టు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ అని మాత్రమే రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉంది అధ్యక్ష అన్ని కూడా రికార్డ్స్ ఏదో మేము ఈ రోజు అధికారంలో ఉన్నాను మేము మాట్లాడడం కదా రికార్డ్స్ మీరు కూడా చెప్తూ ఉన్నా ఎక్కడైనా రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడైనా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని ఎక్కడైనా రికార్డ్స్ లో కానీ ఎక్కడైనా లేఖల్లో గాని ప్రపోజల్స్ చూపించమని అబద్దాలు చెప్పడం అలవాటు అయినటువంటి పరిస్థితిలో ఇటువంటి ఆరోపణలు అధ్యక్ష చాలా క్లియర్ గా దానికి ఎవిడెన్స్ ఏదైతే ఫిబ్రవరి తారీఖు అధ్యక్ష ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టీఎస్ కమిటీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం చెందిన అధ్యక్ష ఆ రోజున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్షరాల మరి ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆ రోజు ఆమోదం పొందినటువంటి రికార్డ్స్ ఈ రికార్డు రెండు వేల ఇరవై అంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆర్సీసీ అంటే రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లు ఆమోదించారు అధ్యక్ష అంటే రెండు వేల ఇరవై వరకు కూడా ఎక్కడ కూడా ఫేజ్ వన్ ఫేజ్ టూ అని గానీ ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని లేదు అధ్యక్ష మరి ఎప్పుడు వచ్చి హైదరాబాద్ అంబర్పేట కొత్త ఫ్లైఓవర్ కింద భారీ అగ్ని ప్రమాదం హైదరాబాద్ అంబర్పేట కొత్త ఫ్లైఓవర్ కింద భారీ అగ్ని ప్రమాదం జరిగింది నిర్మాణ పనుల కోసం నిర్మించిన షెడ్లలో మంటలు చెలరేక్కాయి అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేయడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు మరోవైపు దట్టమైన పొగతో స్థానికులు వాహనదారులు ఉక్ అవుతున్నారు ని డిజిల్ లో పడలావన్నీ గ్రీజ్ లాడ లేకుంటే క్రేన్ లల్ల సబ్మిట్ చేసుకోరా అయినా ఫైర్ బోట్ నేండి ఆల్ ది ఫోర్త్ ఉండా ఇంత అర్ధా యా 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 అట్లా ఫైరింగ్ మన సఫలానా పైపులు నేండి అన్ని పైపులే

అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తామని దానిలో భాగంగా మూడో రోజు క్యాండిల్ లైట్ ర్యాలీ నిర్వహించామని ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారి ఇందిరా అన్నారు వారు మాట్లాడుతూ ఈ రోజు పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్ లో బాల్య వివాహ నిర్మూలన ధ్యేయంగా బాల్య వివాహ రహిత భారతదేశంగా నెలకొల్పాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అలాగే ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరకెట్టే దిశగా అడుగులు వేయాలని ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి బాల్య వివాహాలను అరకట్టాలని ప్రజలందరికీ ఈ క్యాండిల్ లైట్ ర్యాలీని నిర్వహించడం జరిగిందని పాలకొల్లు పోడూరు సిబ్బంది మహిళా అభివృద్ధి శాఖ పాలకొల్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీ సహకారంతో పోలీసుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించామని ప్రతి ఒక్కరూ చైతన్యం తీసుకురావడం కోసం ఈ అవగాహన ర్యాలీని నిర్వహించామని అన్నారు ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీతో పాటు సబ్ ఇన్స్పెక్టర్ హెల్త్ డిపార్ట్మెంట్ హరిబాబు సూపర్వైజర్ మంగ సత్యవణి మల్లీసరి వన్ స్టాప్ సెంటర్ లీగల్ అడ్వైజర్ పసుపు దుర్గా డిఈఓ వినయ్ భూషణ్ తదితరులు పాల్గొన్నారు వివాహాలను బాల్య వివాహ రహిత సమాజాన్ని బాల్య వివాహ రహిత సమాజాన్ని బాల్య బాల్య వివాహాలను బాల్య వివాహరైత సమాజాన్ని బాల్య వివాహాలను బాల్య వివాహరైత సమాజాన్ని బాల్య వివాహ బాల్య వివాహరైత సమాజాన్ని బాల్య వివాహరైత సమాజాన్ని బాల్య వివాహాలను బాల్య వివాహరైత సమాజాన్ని ఆడపిల్లలను ఆడపిల్లలను అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ఆగ మాటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు వారం అంతా కూడా కొన్ని కార్యక్రమాలని ప్లాన్ చేయడం జరిగింది డిపార్ట్మెంటు మహిళాభివృద్ధి సంక్షేమ శాఖ తరఫున ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు జరిగే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మూడో తారీఖున క్యాండిల్ లైట్ సర్వీసు అండ్ ఎరాడికేషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజెస్ బాల్య వివాహాలని అరికెట్టే దిశగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత వహించాలని బాల్య వివాహాలు అరికట్టాలని ఆ ప్రజలందరికీ తెలియచేయడం కోసం ఐసిడిఎస్ ప్రాజెక్టు పాలకొల్లు పరిధిలో ఉన్న ఆ మూడు మండలాల మండల హెడ్ క్వార్టర్స్లో కోడూరు పాలకొల్లు యలమంచులి మూడు మండలాల్లో కూడా ఈరోజు క్యాండిల్ లైట్ సర్వీస్ చేస్తున్నాం మేము ఈ ఈ క్యాండిల్ లైట్ సర్వీస్లో బాల్య వివాహాలను అరికట్టాలి తప్పనిసరిగా ఆడపిల్లలు బాగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కలిగి ఉండాలనే నినాదాన్ని మేము ఈరోజు అందరికీ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది మరితో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి హరిబాబు గారు అలాగే ఓఎస్సీ వన్ స్టాప్ సెంటర్ నుంచి దుర్గ గారు అలాగే మా పాలకొల్లు ప్రాజెక్టు పరిధిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా మరి మార్చి ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు జరిగేటటువంటి వారోత్సవాల్లో ఈ రోజున ప్రత్యేకంగా క్యాండిల్ ర్యాలీ కార్యక్రమం ఐసిడిఎస్ మరియు వన్ స్టాప్ సిబ్బంది అలాగే మహిళాభివృద్ధి శాఖ అలాగే మహిళాభివృద్ధి శాఖ మరియు మరి ఇతర డిపార్ట్మెంట్లు ఆధ్వర్యంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సిఐ గారి సహకారంతో ఈ రోజున క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది యొక్క ముక్తి ఉద్దేశం ఏంటి అంటే బాల్య వివాహాలను అరికట్టాలి బాల్య వివాహాలు చేసుకుంటే అనేక అనర్థాలు ఉన్నాయి ఆ బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల వాళ్ళు మరి శారీరకంగా మానసికమైనటువంటి మరి నష్టపోవడం జరుగుతుంది బా బాలిక అలాగే పుట్టబోయే పిల్లలు కూడా నష్టానికి గురవుతున్నారు కాబట్టి ఈ బాల్య వివాహాలను అరికట్టడంలో అందరికీ కూడా మరి అవగాహన కల్పించడం జరుగుతుంది ఆడపిల్లను పుట్టనిద్దాం ఎదగనిద్దాం బ్రతకనిద్దాం రక్షిద్దాం ఈ నినాదంతో మరి బాల్య వివాహ సమాజాన్ని ఏర్పాటు చేద్దాం బాల్య వివాహాలను అరికడదామని చెప్పేసి ఈ కార్యక్రమంలో మేము చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించుకుని బాల్య వివాహాలను అరికట్టండి బాలికలను రక్షించండి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం ప్రభుత్వ హాస్పిటల్ సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీ మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ డిమాండ్స్ ఐదు నెలల వేతన చెల్లించాలి ఇరవై తొమ్మిది నెలల పిఎఫ్ సొమ్ము జమ చేయాలి నూట యాభై పడకల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ కార్మికులను నియమించాలి కోనాల భీమారావు అధ్యక్షులు ఏపీ మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ తణుకు తణుకు జిల్లా ప్రభుత్వాసుపత్రిలో కాంటాక్ట్ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు వారి న్యాయమైన సమస్యల పరిష్కారం కోరుతూ ఈ రోజు నుంచి అనగా నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి విధులు బహిష్కరించి వీళ్ళ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు ఇవాళ సుదీర్ఘ కాలంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఎన్నోసార్లు అధికారులకి ప్రజాప్రతినిధులకి వినమించు వినమించుకున్నప్పటికీ సమస్యలు పరిష్కారం చేయడానికి ఏమాత్రం ముందుకు రానటువంటి పరిస్థితుల్లో అలాగే గత ఐదు నెలలుగా కనీసం జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇచ్చే జీతాలు అతి తక్కువ వేతనాలు ఆ వేతనాలు కూడా సకాలంలో ఏ నెల ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఐదు ఆరు నెలల కాలంగా జీతాలు పెండింగ్లో ఉండడం జరుగుతూ ఉంది అట్లాగనే పీఎప్కి సంబంధించి ఇరవై తొమ్మిది నెలలుగా కార్మికుల ఖాతాలో పిఎఫ్ జొమ్ము జమ చేయట్లేదు ఎన్నిసార్లు జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి వైద్య విధాన పరిషత్తు అధికారులకి అట్లాగనే ప్రజాప్రజల దృష్టికి తీసుకెళ్ళిన వీటిపైన ఏమాత్రం కూడా పరిష్కారానికి ఎవరు కూడా ముందుకు రాలేనటువంటి పరిస్థితి ఉంది ఇవాళ పెండింగ్ వేతనాలు ఇవాళ విస్తున్నటువంటి వేతనాలే అతి తక్కువ వేతనాలు ఈ వేతనాలు కూడా నెల నెల ఇవ్వకపోతే వాళ్ళు ఏం తిని ఈ ఉద్యోగాలు నిర్వహించాలి ఈ విధులు నిర్వర్తించాలో అధికారులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనీసమైనటువంటి నెల నెల వేతనాలు ఇవ్వని పరిస్థితి అట్లాగే తణుకు ప్రభుత్వ ఆసుపత్రి దాదాపుగా నూట యాభై పడకలకు పైన విస్తరించి జిల్లా హాస్పిటల్గా చేశారు ఇది ఏరియా హాస్పిటల్గా ఉన్నప్పుడు నియమించిన పంతొమ్మిది మంది కార్మికులతో దాదాపుగా అరవై డెబ్బై మంది చేయాల్సినటువంటి పనిని వీళ్ళపైనే చేయించడం ఇది తీవ్రమైనటువంటి పని భారంతో ఇవాళ పారిశుద్ధ్య కార్మికులందరూ అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు వాళ్ళ మీద పని భారం తగ్గించాలి ఒత్తిడి తగ్గించాలి వారిపైన వేధింపులు వెన్నాడాలి ఇవాళ హాస్పిటల్ జిల్లా హాస్పిటల్ స్థాయి నూట యాభై పడకల స్థాయికి అనుగుణంగా కనీసం మరొక యాభై మంది పారిశుద్ధ్య కార్మికుల్ని పెంచాలని చెప్పి కోరుతూ ఉన్నా ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం ఈ రోజుని ఉంచి విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొంటామో మా న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా అనకాపల్లి జిల్లా నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో డిఎస్పి శ్రీనివాసరావు మాట్లాడుతూ నర్సీపట్నం చెందిన రైతు మల్లేష్ నర్సీపట్నం మండలం కేఎల్ పురం చెందిన గడ్డం రామ్ నవీన్ లను నర్సీపట్నం టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు రౌతు మల్లేష్ ఇప్పటికి ఇప్పటికీ వంద కేసులు ఉన్నాయని అన్నారు చోరీ కేసుల్లో అరెస్ట్ అయిన కొన్ని కేసుల్లో శిక్షపడి చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు పేరు రాష్ట్ర వ్యాప్తంగా వివేద కోర్టులో అరవై ఆరు కేసులు విచారణలో ఉన్నాయని అన్నారు సోమవారం ఉదయం రైతు మల్లేష్ అతని ప్రధాన అనుచరుడు గడ్డం రాము నవీన్ లక్ష్మీపురం గ్రామం వద్ద గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారని సమాచారంతో మాట వేసి స్కూటీని వస్తుండగా పట్టుకోవడం జరిగిందని అన్నారు స్కూటీ తనిఖీషేగా ఇరవై రెండు కేజీల గంజాయి ప్యాకెట్లు దొరకాయన్నారు రెండు సెల్ ఫోన్లు ఒక కీప్యాడ్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామన్నారు డి స్కూటీ డిక్కీలో నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం ఇరవై తులాల వెండి ఆభరణాలు ఉన్నాయన్నారు నగదు కూడా దొరికిందని తెలిపారు ఈ సమావేశంలో చైతన్య టౌన్ సిఐ గోవిందరావు రూరల్ సీఏ రేవతమ్మ లో జై రమేష్ ఉమా రావు నాకువరపాలెం ఎస్ఐ దామోదర్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు తర్వాత ఉమామహేశ్వర్లో మాకువరపాలెం ఎస్ఐ దామోదర్ నాయుడు అలాగే ఏఎస్ఐ రవణమూర్తి నర్సీపట్నం రూరల్ రాజుబాబు హెడ్ కానిస్టేబుల్ గొలుగొండ తర్వాత హెచ్సి శ్రీను మాకువరపాలెం పిసి శ్రీను నర్సీపట్నం టౌన్ పీసీ రామకృష్ణ పిసి నవీన్ హోంగార్డ్ శ్రీను శ్రీను వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తున్నారు అలాగే సిసిఎస్కి చెందిన అప్పల్ రాజు అండి హెడ్ కానిస్టేబుల్ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అసలు ఈ అక్యూజ్డ్ తను రూపురేఖలు మార్చి పూర్తిగా గుండె చేయించుకొని ఆయన సైడ్ ట్రావెల్ చేస్తున్నాడు ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేసింది కూడా ఈ రూట్లో వస్తుందని చెప్పేసి సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ అప్పల్ రాజు గారు ఫర్నిష్ చేశారండి దాంతో ఇమీడియట్గా మా టీమ్ రేనే చెప్తే అక్కడ వెయిట్ టెక్ట్ చేస్తూ ఈ ముద్దాయిని ఇద్దరు ముద్దాయిలను కూడా చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా పదిహేను లక్షల రూపాయలు విలువైన ప్రాపర్టీని తీజ్ దీంట్లో ఆ రోజు పోలీసుల మీద కూడా వాళ్ళు కత్తులు పట్టుకొని రాళ్ళు ఇవ్వడం జరిగింది కత్తులు పట్టుకొని వీర వివరణ చేయడం జరిగింది ఆ కత్తులు కూడా కత్తి ఐరన్ గార్డు ఇవన్నీ కూడా ఈరోజు మీడియా సమక్షంలో ఆయన దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది స్వాధీనపరచడం జరిగింది ముందు కూడా చాలా అప్పెన్సెస్ ఈ రౌతు మల్లేస్ చేయడం జరిగింది ముందు రోజే మీకు అందరికీ కూడా తెలుసు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఐరన్ డాడ్ పట్టుకొని వెళ్ళి హాస్టల్ చేయడం జరిగింది వాళ్ళెవరు కూడా ఈ ఉన్న భయంతో రిపోర్ట్ కూడా ఇవ్వడు ఇవ్వడానికి ముందుకు రాలేదు ఆ రోజు వెళ్ళి టవర్ ఎక్కి నేను చచ్చిపోతాను అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారిని పోలీసులు వీళ్ళందరూ కూడా బెదిరించడం జరిగింది ఇంకేంటంటే ఇవి చాలా కేసులు నెటోరియస్ క్రిమినల్ అనమాట నేను ఎవరైనా పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేయడానికి వెళ్తే వాళ్ళ మీద తిరగబడడం వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయడం ఇవన్నీ ఇంతకుముందు కూడా టౌన్ విశాఖపట్నం టౌన్ చెందిన ఒక ఇన్స్పెక్టర్ గారు ఒక ప్రాపర్టీ ఎంక్వైరీ విషయంలో ఆయన దగ్గరికి వస్తే ఆయన మీద అటాక్ చేసి హత్యా ప్రయత్నం కూడా చేయడం జరిగింది ఆ కేసు కూడా అందులో కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు అందులో ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయడా అరెస్ట్ చేయాల్సిన ఉంది వాళ్ళ కొడుకులు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళు మేము మన రీసెంట్గా అరెస్ట్ చేసిన కేసులో వాళ్ళు పీటీ వారెన్సీలో పెట్టుకొని కనెక్ట్ చేస్తున్నారు ఈ రోజున ఈ ఎన్డిపిఎస్ కేసులో మేము అరెస్ట్ చేసి మిగతా కేసుల్లో కూడా కనెక్ట్ చేయడం జరుగుతుంది ప్రాపర్టీ అఫెన్సెస్లో అట్లాగే ఈ రెండు ప్రాపర్టీ ఆఫెన్సెస్ ప్లస్ దక్షణ నియోజకవర్గ ప్రజల కష్టాలను తన సమస్యలుగా భావిస్తూ వారికి మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఆపన్న హస్తం అందిస్తున్నారు తాను చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా అడప శివకు మెడికల్ ఖర్చులకు పదివేల రూపాయలు సాయం అందించారు దక్షిణ వైసీపీ శ్రేణులతో కలిసి ఇంటికి వెళ్లి రోగి కుటుంబాన్ని పరామర్శించారు ప్రమాదంలో సీనియర్ నాయకులు ఫ్రాక్చర్ ఉపాధి కోల్పోయి ఇబ్బంది పడుతున్న ఆ కుటుంబానికి భరోసా కల్పించారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో పేదలకు అండగా నిలిచే పథకాలు నేడు కూటమి ప్రభుత్వంలో ఎండమాములుగా మారాయని వాసుపల్లి ఎద్దేవా చేశారు కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధికారి ప్రతినిధి దొడ్డి రామానంద్ వైఎస్ఆర్ విశాఖ బీసీసీఎల్ అధ్యక్షులు సనపల రవీందర్ భరత్ ఇరవై తొమ్మిదో వార్డు అధ్యక్షులు పేతల వాసు తదితరులు పాల్గొన్నారు టూ డేస్ ఇదంతా ప్రాబ్లమ్ ఉంది కానీ ఏం అవ్వలేండి పెయిన్ లేదు పెయిన్ తగ్గిపోయింది ఇక్కడ ఉంది సిక్స్ వీక్స్ అన్నారండి సిక్స్ వీక్స్ అంటే ప్రాబ్లమ్ అంటే ఫోర్ వీక్స్ తర్వాత చేసి చూస్తాను త్రీ వీక్స్కి యాక్చువల్లీ తీస్తాను అప్పుడు ఇంకా అది ఒక

ఇవి ఇప్పటి వరకు నా బుట్టన్ అప్డేట్స్ నమస్తే